అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది అమ్మవారి వాగ్దానం. నన్ను తలుచుకొని ఒక్కసారి ఈ అమ్మ మాట విను బిడ్డ, నీకు ఒక దైవ రహస్యం చెబుతాను. ఆ దైవ రహస్యం నీకు అద్భుతమైన సంతోషాన్ని అందజేస్తుంది. నీ కోరిన కోరిక తప్పక తీరుతుంది. తల్లి, నన్ను తలుచుకుంటూ ఈ వారాహి అమ్మని ఎప్పుడు కూడా నీ మనసులో నిలుపుకున్నావు కదా, అందుకోసమే నీకు ఒక దైవ రహస్యం చెప్పబోతున్నాను. అందులో ఒక దైవ నిర్ణయం కూడా దాగి ఉంది. నీ జీవిత రహస్యం కూడా ఉంది ఇందులో. నీ వారాహి తల్లి ఏం చెబుతున్నానో మనస్ఫూర్తిగా విను. నువ్వు దేనికోసమైతే ఎదురు చూస్తున్నావో అది నిన్ను తప్పక చేరుతుంది. అసలు నీకు ఒక అనుమానం కూడా ఉంది కదా, అసలు నేను కోరింది నాకు అందుతుందా, చేరుతుందా లేదా అనేది. ఆ విషయాన్ని నిర్ణయిస్తాను. నీ ఈ వారాహి తల్లిని ఒక్కసారి మనస్ఫూర్తిగా తలుచుకొని నా మీద నమ్మకం పెట్టి ఒక్కసారి విను. నీకు నచ్చినది, నీకు ఇష్టమైనది నీ ముందు నేను పెడతాను. నా మీద నమ్మకంతో ఈ మాట విన్నావంటే నీకు అద్భుతమే ఉంటుంది. నీకు ఒక శక్తివంతమైన రహస్యం చెబుతాను. నా శక్తినంతా నీకు దారబోస్తాను. పవిత్రమైన ఈ వారాహి నీకు ఒక మాట చెబుతుంది అంటే అందులో ఒక పరమార్థం ఉందనే కదా. ఎలాంటి శుభకార్యాలైనా సరే నీకు జరుగుతాయి. నీ ఇంటిలో తప్పకుండా ఆనందం నిండి ఉంటుంది. శుభకార్యాలు జరిగినా సరే జరగకపోయినా సరే, ఏదైనా ఆరంభించినా నీకు అన్ని అడ్డంకులుగా ఉన్నా ఇక నుంచి అలాంటి ఆటంకాలన్నీ కూడా నీకు దూరమైపోతాయి. ఎందుకంటే ఈ వారాహ్యమ్మ నీ జీవితంలో తిష్టవేసి కూర్చున్నాను. నీ జీవితంలో మంచిగా జరగాలని ఈ తల్లి ఆశీర్వదిస్తున్నాను. ఇక నీకు గుండె నిండా బరువు దిగి మనశ్శాంతిగా ఉంటావు. నీ మనసులో బాధ అంతా కూడా దిగిపోతుంది. సంతోషం నీ వెంట వరదలా రాబోతుంది. అది చాలా దూరంలో లేదులే, అతి త్వరలోనే నీకు కావాల్సిందే నీకు అందుతుంది. ఈ వారాహి నీకు అందిస్తుంది. ధైర్యంగా ఉండు. నీ మనసులో ఉన్న కష్టాల్ని దూరం చేసి నీకు ధైర్యాన్ని అందించి నీ మనసులో ఉన్న ఆందోళన నుంచి నిన్ను బయటపడేసే మార్గం చూపుతాను. నన్ను ఎన్నో రోజులుగా ఈ విషయమే కదా పదే పదే అడిగావు, ఇప్పుడు అది జరిపిస్తాను. కానీ ఒక విషయం నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. నేను నీకు కష్టం ఇచ్చి చోద్యం చూస్తూ ఉంటాను అని అనుకోవద్దు. ఈ భక్తుని, నా యొక్క భక్తుని కష్టం నేను ఎప్పుడు కూడా సంతోషంగా భావిస్తానా? నాకు బాధగానే ఉంటుంది. నువ్వు నన్ను మొక్కి నన్ను ఆరాధిస్తున్న నిన్ను మంచి స్థాయిలో ఉంచాలి. నీ భారాన్ని నేను మోయాలనే కదా చూస్తాను. కొన్నిసార్లు మాత్రం కొన్ని కొన్నిసార్లు కాల నిర్ణయం పడి దైవ నిర్ణయం పడి ఎవ్వరు కూడా మార్చలేరు. నా చుట్టూ ఉన్నంత మాత్రాన ఆనందంగా సంతోషంగా ఉన్నారు అని నువ్వు బాధపడుతున్నావు కదా.
వారికి ఉన్న కర్మలన్నీ తొలగిపోతే వారికి ఆనందం ఉంటుంది. ఇంకా నీ కర్మలు తొలగలేదని గుర్తుంచుకో. నీకు ఎందుకు ఇన్ని పరీక్షలు, ఇన్ని శోధనలు, కష్టాలు అని నన్ను నిలదీస్తున్నావు కదా, నన్ను ప్రశ్నిస్తున్నావు. అందుకే ఈ అమ్మ నీకు సమాధానం చెప్పి కొంచెం ధైర్యం అనేది అందించాలి. ఈ వారాహి అంటేనే ధైర్యానికి మారుపేరు. అలాంటిది ఈ వారాహి భక్తును అయిన నువ్వు ధైర్యంగా ఉండకపోతే ఎలా? ఏదైనా సాధించగల సమర్థనం నీకు ఉండాలి. అలా ఉండేలా నేను నీకు ధైర్యాన్ని నూరిపోస్తాను. ఎవరు నిన్ను చూసి హేళన చేసినా, అవమానించినా వాళ్లకు సరైన గుణపాఠం ఖచ్చితంగా కాలం కాదు ఈ వారాహియే ఇస్తాను. నువ్వు చెయ్యాలనుకున్నది చేసి చూపించు. గుండెలను బాదుకుంటూ కన్నీటి కంటి నిండా కన్నీరు కారుస్తూ ఉంటే నువ్వు అనుకున్నది జరుగుతుందా? జరగదు. నీ ప్రతి పనిలో కొంచెం ఆనందంగా ఉండేలా నువ్వే మలుచుకోవాలి. నీకు ఆరుదలగా నేను ఉంటాను, నీకు అండగా ఈ అమ్మ ఉంటాను. నీకు సులువు అయ్యేటట్లు నీవు చేసే పనులు, నీ కష్టాలన్నీ కూడా సులభంగా నువ్వు దాటగల మార్గాన్ని నేను చూపిస్తాను. నీ అమ్మ నీకు తోడుగా ఉండగా నీకు ఎప్పుడు కూడా ఏది దేనికి దిగులు వద్దు. నువ్వు దేనికోసమైతే కోరుకున్నావో నీకు అంతా మంచి జరగాలి. నీ ఇంట్లో శుభకార్యాలు జరగాలి, నీ వ్యాపారాలు బాగుండాలి, నీ ఇంట్లో పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలి, ఉద్యోగాలు వచ్చి అందరూ అన్యోన్యంగా ఉండాలి. ఇదే కదా నువ్వు ఆశపడుతున్నావు. ఇంతకు మించి నా బిడ్డ ఏమి ఆశపడుతుంది? నా బిడ్డనైనా నువ్వు ఆశపడ్డదల్లా కూడా న్యాయమైనదే. అవన్నీ కూడా నువ్వు ఆశపడినంత మాత్రాన జరగకుండా పోతాయని మాత్రం నిరాశలో కృంగిపోవద్దు. నువ్వు ఆశపడుతూ ఎదురు చూస్తున్నావే, అది నీకు అనుకూలంగా మంచిగా మార్చి అది నీకు అందిస్తాను. ఒక్క విషయం, నీలోని భయాన్ని పక్కన పెట్టు, ఆత్మధైర్యాన్ని పెంచుకో. ఏదైనా చేయగలను అనే ధైర్యాన్ని నీలో నువ్వు నింపుకోవాలి. నీ జీవితంలో అందరిలా బ్రతకాలి అని నువ్వు కోరుకుంటున్నావు కదా, నన్ను వేడుకుంటున్నావు కదా, అది తప్పకుండా ఈ అమ్మ చేస్తాను. ఈ అమ్మలగన్న అమ్మ నీకు ఒక దైవ రహస్యాన్ని చెబుతాను విను. ఇతరులకి పొరపాటున కూడా అన్యాయం అనేది తలపెట్టవద్దు. నీకు తెలిసి అన్యాయం అనేది అస్సలు చేయకూడదు. దానం చేసే గుణం నీలో ఎక్కువ రావాలి. ఎక్కడైతే దానాను అనేది ఉంటుందో, దానం చేసే గుణం ఎవరికైతే ఉంటుందో అక్కడ ఈ వారాహి ఎప్పుడు కూడా నేను ఆనందంగా నిల్చుంటాను. ఎక్కడ ధనానికి ఖచ్చితంగా కొదవ లేకుండా చేస్తాను. ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నం పెట్టావా అనుకో, నీకు ఏడేడు జన్మలకి ఎలాంటి కొదవ లేకుండా సిరి సంపదలు నేను అందిస్తాను. కాబట్టి ఈ యొక్క రహస్యాన్ని మాత్రం ఎప్పుడు కూడా నువ్వు మరువద్దు. ఇది దైవ నిర్ణయం. దైవం నీకు నీ తలరాత రాస్తే నీ యొక్క తలరాతను మార్చగల శక్తి నీ దగ్గరే ఉంటుంది. అదే నీ గుణం, నీ మంచితనం, నువ్వు చేసే సాయం, నువ్వు నువ్వు అలవర్చుకునే దైవ సంకల్పం అనేది నిన్ను నీ తలరాతే మారుస్తుంది. నువ్వు చేసే పుణ్యం నీ తలరాత మారుస్తుంది. నువ్వు చేసే దానం నీ బిడ్డలకు అండగా ఉంటుంది. అప్పుడే ఈ వారాహి ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. చెప్పాను కదా బిడ్డ, తప్పకుండా నీ దిగులంతా పక్కన పెట్టు. ఇక ఆనందంగా నీ పనులు పూర్తి చేసుకో. ఈ అమ్మ అనుగ్రహం నీకు ఎల్లవేళలా ఉంటుందని గుర్తుంచుకో. ఎప్పుడు కూడా నీలోని సహనాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు. నమ్మకంగా ఉండు. ఈ దైవ రహస్యం నువ్వు విన్న నీకు అంతా మంచే జరుగుతుంది. వినటం వరకే కాదు, ఖచ్చితంగా పాటించు. దైవ ఆజ్ఞ నీకు నీ జీవితానికే ఒక అండగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.